నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పహల్గం ఉగ్రదాడి కలచివేసింది. దేశవ్యాప్తంగా ప్రతి ఇంటి నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాలి. మాజీ మేయర్, తెలంగాణ రాష్ట్ర civil supply corporation chairman Sardar Ravinder Singh Karimnagar జిల్లాలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
పేరు పేరున తెలంగాణ అభివందనాలు. ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మొన్న జరిగిన సంఘటన కశ్మీర్లో చాలా బాధాకరమైన విషయం. అందరూ కూడా యావత్ ప్రపంచం అంతా కూడా ఒకటై టెర్రరిస్టులకు వ్యతిరేకంగా పోరాడాలనే ఆలోచనతోటి ఈరోజు సమాజం అంతా కూడా ఒకటైంది, పోరాటానికి సిద్ధమైంది. నిజంగా కూడా ఆ దాడి జరిగింది వ్యక్తిగతంగా కాదు, అది భారత్ మాత తల్లి మీద జరిగిన దాడి, ఈ దేశం పైన జరిగిన దాడి. కాబట్టి దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క భారతీయుడు దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక తల్లి నలుగురు పిల్లలు కనుక ఉంటే తల్లిపై ఏమైనా అఘాయిత్యం జరిగితే నలుగురు కొడుకులు ఒక్కటే ఆ తల్లికి అండగా నిలబడతారు. ఈరోజు ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే నలుగురు ఉన్నారు. కాబట్టి ఈ తల్లిని రక్షించాల్సిన బాధ్యత మనపైన ఉంది. అందరు ఒకటై ఒక వంద నలభై కోట్లు జనాభా కలిగిన ఈ దేశంలో ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి ఆర్థిక సహాయం తప్పనిసరిగా అందజేయాలని ఈరోజు మేము ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాం. ముఖ్యంగా కరీంనగర్ నగరంలో ఈరోజు గడపకు మేము ఐదు వందలు చొప్పున, అంటే ముఖ్యంగా మా కమ్యూనిటీ వాళ్ళ దగ్గర తీసుకొని మొదటగా పదమూడు వందల పదమూడు వేల పదమూడు వందల రూపాయలు భారతదేశం యుద్ధం కోసం సిద్ధమైంది కాబట్టి ఆర్థికంగా ఈ దేశం ఇబ్బందులు పడకూడదని, ఏ రకంగానైతే ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనం అందరం కూడా పెద్ద ఎత్తున చందాలు వేసుకొని ఆయా దేశాలు కానీ ఆయా రాష్ట్రాలు కానీ ఆదుకున్న పరిస్థితి చూసినాం మనం. కరోనా సమయం, మన కార్గిల్ సమయంలో చూసినాం మనం. యుద్ధం అంటే వట్టి కాదు కదా, పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన యుద్ధంలో ముప్పై కోట్ల రూపాయలు భారతదేశం ఖర్చు పెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఉద్యమ ఉద్యమ యుద్ధంలో యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుద్ధం జరిగినప్పుడు దాదాపు వన్ పాయింట్ ఫైవ్ డాలర్స్ ఖర్చు అవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి ఆర్థికంగా భారతదేశానికి ఇబ్బంది కలగద్దు, ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలగద్దంటే మనం గడప గడపకు మన వంతుగా సహాయం సహకారం చేయాలి. దేశం మనకి ఏం చేసిందని ఆలోచన కాదు ముఖ్యం. అవకాశం వచ్చింది, మనం దేశం కోసం ఏం చేయాలనేది. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటాం మనం దేశం కోసం అది చేయాలి ఇది చేయాలి అని. మొదటగా ఈ కరీంనగర్ నుండి కంట్రిబ్యూషన్ చేసి మొదటి బుల్లెట్ టెర్రరిస్ట్ గుండెల్లో సొర్రాలంటే అది కరీంనగర్ రూపాయి చెమట రక్తంతో తయారు చేసిన డబ్బుతోటి ఒక బుల్లెట్ తయారు చేసి వాళ్ళ గుండెల్లో దించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అండగా, సైనికులకు అండగా, ఆర్థికంగా అండగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం. ముఖ్యంగా నేను చాలా మందికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రధానంగా ఎలక్షన్స్ అప్పుడు మేమే ఇంటలెక్చువల్స్,
అవుతున్నా జరుగు.
స్వతహాగా వారికి వారు ఇంటలెక్చువల్స్ అలా చేసుకున్న వాళ్ళు మరి ఎక్కడ పోయింది ఈరోజు? దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఓటుకు నోటిచ్చుడు కాదు, దేశం కోసం అండగా నిలబడాల్సిన అవసరం వచ్చింది.
జీరో అంటే
ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, లెక్కలేని డబ్బులు పెడతారు, మందులు తాగిస్తారు, ఏదంటే అది ఇస్తారు. మరి ఇప్పుడు దేశాన్ని ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ఇంటలెక్చువల్పై ఉంది, సినిమా యాక్టర్లపై ఉంది. ముఖ్యంగా భారతదేశంలో దాదాపు వెయ్యి పార్టీలు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఎలక్షన్ కమిషన్ దగ్గర. ఆ పార్టీలందరూ కూడా నా రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న ఆర్ ఆర్థికంగా ఉన్న వాటిలో కనీసం ఇంట్రెస్ట్ మందమన్నా, వాటి ఇంట్రెస్ట్ మందమన్నా ఈ దేశం కోసం ఇవ్వండి. ఈ దేశమే లేకపోతే మీరు రాజకీయ నాయకులు కాదు, ఈ దేశమే లేకపోతే మీరు ప్రజాప్రతినిధులు కాదు. కాబట్టి ఇది అవకాశం వచ్చింది. దయచేసి చాలా మంది ఎలక్షన్స్లో డబ్బు పెట్టిన రోజులు మనం చూసినాం. మరి ఇంత మంచి అవకాశం రాదు. టెర్రరిస్టులను మొత్తానికి రూపుమాపాలంటే ఇది మంచి సమయం, ఇది ఇది చాలా మంచి సమయం. నేను ఈరోజు ఎంప్లాయీస్ అందరినీ కూడా, ఉద్యోగం చేసే ఎంప్లాయీస్ను, టీచర్స్ను అలాగనే డాక్టర్లను వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఒక్క రోజు జీతం, మీ ఒక్క రోజు జీతం, మీ ఒక్క రోజు జీతం దేశం కొరకు ఇవ్వండి. One day one day salary ఒక్కసారి ఇవ్వండి. ఈరోజు సమయం వచ్చింది మీకు. ఎప్పుడన్నా మీ పిల్లలకి చెప్పుకోవచ్చు, మీ మనవలకి చెప్పుకోవచ్చు, అరే యుద్ధం జరిగినప్పుడు నేను కూడా ఒక బుల్లెట్ ఇప్పించినా అని, నేను కూడా ఒక గోళీ ఇప్పించినా అని, నేను కూడా ఆదుకున్న ఈ దేశంకు అండగా ఉన్నా అని చెప్పుకునే అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దని నేను మనవి చేస్తున్నా. మేము ఇక్కడ స్టార్ట్ చేయడం ఎందుకంటే ఈరోజు పదమూడు వేల పదమూడు రూపాయలు ఎందుకు ఇస్తున్నామంటే, మా మొదటి గురువు అయిన గురు నానక్ గారు చెప్పారు, తేరై తేరా, ఏదైతే నీది ఉందో అది నీకే అవుతుంది, దాన్ని ఎవడు ఆపలేడు. కాబట్టి పదమూడు వేల పదమూడు రూపాయలు మొదటగా ఈరోజు పంపిస్తున్నాం కలెక్టర్ గారి ద్వారా. దానికి ప్రధాన కారణం ఏంటంటే భారతదేశంలో ఉన్న సిక్కులందరూ కూడా ప్రతి వారిలో ముందున్నారు. కాబట్టి ఈరోజు కూడా ఈ కరీంనగర్ నగరం నుండి సిక్కు సోదరులతోటే ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా, భారతీయులందరూ కూడా వారికి తోచినంత సహాయాన్ని ఈ